Hi friends, welcome to Naya Trendz. ఈరోజు మనం స్వాతి ఫ్యాబ్రిక్ స్టోర్స్కి వచ్చామండి. ఈ షాప్ వచ్చేసరికి Secunderabad Mahankali టెంపుల్ దగ్గర ఉంటుంది. సో వీళ్ళ ఫుల్ అడ్రస్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను. ఈరోజు వీడియోలో స్పెషల్ ఏంటంటే ఆఫర్ అయితే నడుస్తుంది కదా, మీకు ఇంతకుముందు వీడియోలో చూపించాము. సో మళ్ళీ ఇప్పుడు కొత్త డిజైన్స్ అయితే వచ్చాయి, దాంట్లో అవన్నీ మీకు చూపిస్తున్నామండి. మీటర్ టూ ఫిఫ్టీ రూపీస్ అనమాట. మీరు ఏది తీసుకున్నా టూ ఫిఫ్టీ రూపీసే. కొన్ని డిజైన్స్ అయితే చూపిస్తున్నాము. ఆఫర్లో సేల్లో ఏవైతే పెట్టారో ఆ ఫ్యాబ్రిక్స్ అన్నీ చూపిస్తాము. టూ ఫిఫ్టీ రూపీస్ మీటర్ పడుతుంది. వీడియో కాల్ ఆప్షన్ కూడా ఉంటుంది, మీరు వీడియో కాల్ చేసి కూడా ఆర్డర్ చేసుకోవచ్చు. సో చాలా డిజైన్స్ అయితే ఉన్నాయండి. దుపట్టాస్ కూడా ఆఫర్లో అయితే పెట్టారు. థౌజండ్కి త్రీ త్రీ దుపట్టాస్ అనమాట. సో థౌజండ్కి త్రీ దుపట్టాస్ ఏదైనా సెలెక్ట్ చేసుకోవచ్చు అనమాట. మీరు మినిమం అయితే త్రీ తీసుకోవాలి. సో వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మీరు ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తుంటే ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.
Welcome to Swathi fabric stores. ఇవాళ వచ్చేసి మనం సేల్ ఫ్యాబ్రిక్ చూస్తున్నాం. మన స్టోర్లో వచ్చేసి సేల్ నడుస్తుంది, సమ్మర్ సేల్. అండ్ ఇవన్నీ వచ్చేసి మనకి టూ ఫిఫ్టీ పర్ మీటర్లో ఉన్నాయి. లైక్ మీరు చూడొచ్చు, ఇది వచ్చేసి లైట్ బేబీ పింక్లో వచ్చింది. అండ్ బార్డర్ వచ్చేసి checks with floor.
online order ఉంటుందా దీనికి?
Yeah, online order కూడా ఉంటుంది, వీడియో కాల్ ఆప్షన్ ఉంటుంది.
చేయొచ్చా? ఓకే ఓకే.
యా, ఇది వచ్చేసి
జూన్ ఫిఫ్టీన్త్ వరకు ఈ ఆఫర్ అయితే ఉంటుందండి. Just two fifty rupees meter పడుతుంది అనమాట.
yeah
దీంట్లో నుంచి మీరు ఏది తీసుకున్నా two fifty రూపీసే.
two fifty rupees per meter, shipping charges extra ఉంటాయి.
Shipping extra ఉంటుంది కదా? ఓకే.
ఎస్, ఇది వచ్చేసి ఇలా స్టార్స్లో వచ్చింది. అండ్ నెక్స్ట్ ఫ్యాబ్రిక్ వచ్చేసి ఇది వచ్చేసి నెట్ పైన ఇలా కట్ వర్క్ స్టైల్లో మిర్రర్ వర్క్ అనేది వచ్చింది ఈ స్టైల్లో.
ఓకే. ఇది కూడా దుపట్టాస్కి, లెహెంగాస్కి ఎలా అయినా తీసుకోవచ్చు అనమాట.
యా, దుపట్టాస్కి లెహంగాస్ అలా తీసుకోవచ్చు.
టూ ఫిఫ్టీ రూపీస్ ఇది కూడా.
యా, అందులోనే ఇది వచ్చేసి కొంచెం హెవీగా వచ్చింది బార్డర్ అనేది ఈ స్టైల్లో.
ఓకే.
అండ్ పైన వచ్చేసి మనకి చిన్నగా బూటీస్ వచ్చాయి ఇలా. అండ్ అలాగే ఇది వచ్చేసి మనకి మల్టీ కలర్ నెట్లో వచ్చింది ఇలా ఈ స్టైల్లో.
ఓకే.
అండ్ కింద వచ్చేసి హెవీగా బార్డర్ వచ్చింది.
ఓకే.
యా,
చాలా బాగుందండి. ఇది కూడా శారీస్కి కూడా తీసుకోవచ్చు కావాలనుకుంటే.
శారీస్కి కూడా తీసుకోవచ్చు. అండ్ ఇది వచ్చేసి మనకి ఇలా ఈ స్టైల్లో బార్డర్ వచ్చింది. ఇలా త్రీ స్టెప్స్లో బార్డర్ అనేది వచ్చింది మనకి.
ఓకే.
లెహెంగాస్కి, లాంగ్ ఫ్రాక్స్కి అలా బాగుంటుంది మీరు స్టిచ్ చేయించుకుంటే. యా, అండ్ అందులోనే two fifty rupees per meter only.
Two fifty rupees.
And ఇది వచ్చేసి ఇలా నెట్టెడ్ ఇలా పై కట్ వర్క్ స్టైల్లో వచ్చింది.
కట్ వర్క్లో ఉంటుంది.
పైన మొత్తం ఇలా ఈ స్టైల్లో మనకి బూటాస్ వస్తాయి బిగ్ సైజ్లో, ఫ్లవర్స్ అండ్ మోతీ వర్క్ వస్తుంది ఇలా.
ఓకే.
యా,
లెహెంగాస్కి బాగుంటుంది కదా.
లెహెంగాస్కి అయితే బాగుంటుంది,
శారీ కూడా ఫుల్ శారీ తీసుకోవాలనుకున్నా తీసుకోవచ్చండి.
శారీ లాగా కూడా తీసుకోవచ్చు. యా, అండ్ ఇది వచ్చేసి ఇలా మల్టీ కలర్స్ వచ్చింది.
వావ్, ఇది కూడా చాలా డిఫరెంట్గా ఉంది.
యా, అండ్ మల్టీ కలర్స్ వచ్చి కూడా కాంట్రాస్ట్ బార్డర్ వచ్చింది మనకి ఈ స్టైల్లో.
ఓకే.
యా, ఇలా ఇవన్నీ వచ్చేసి కూడా మనకి సేల్లో ఉన్నాయి.
Two fifty rupees. ఏది తీసుకున్నా టూ ఫిఫ్టీ రూపీస్ అండి.
Two fifty rupees. Yeah, two fifty rupees.
Metre వచ్చేసరికి టూ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది అనమాట. సో నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి.
And ఇది వచ్చేసి మనకి నెట్టెడ్లో వచ్చింది.
ఆన్లైన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంటుంది.
ఇలా మల్టీ కలర్ వచ్చింది. లైక్ ఇందాక మనం ఇలా చూసాము కదా, ఇది వచ్చేసి ఇలా గోల్డ్ బార్డర్ వచ్చేసి అండ్ ఇది వచ్చేసి ఇలా కొంచెం థ్రెడ్ వర్క్తో వచ్చింది.
ఓకే.
సింగిల్ ఫ్లవ కలర్ ఫ్లవర్లో వచ్చి ఇలా వచ్చింది. ఈ స్టైల్లో అనేది మనకు వచ్చేసి లెహంగా ఫ్యాబ్రిక్స్ అయితే ఆఫర్లో ఉన్నాయి.
ఓకే.
ఇవే కాకుండా ఇలా బనారస్లో ఉన్నాయి.
ఇవన్నీ సేల్లోవేనా?
ఇవన్నీ వచ్చేసి మనకి sale fabrics.
సేల్‌లో ఉన్న ఫ్యాబ్రిక్సే.
Yes, and sale వచ్చేసి జూన్ ఫిఫ్టీన్త్ వరకు ఉంటుంది.
Okay. చాలా ఫ్యాబ్రిక్స్ అయితే ఉన్నాయండి. జూన్ ఫిఫ్టీన్త్ వరకే ఉంటుందన్నమాట.
యా, అండ్ ఇది వచ్చేసి పైన మొత్తం ఇలా పెద్దగా బూటీస్ వచ్చాయి ఈ స్టైల్లో.
తొందరగా విజిట్ చేసి తీసుకోండి. బనారస్ అది.
ఎస్, బనారస్. అండ్ కింద వచ్చేసి హెవీగా బార్డర్ వచ్చింది, పెద్ద border.
ఓకే. గ్యాప్ బార్డర్ లాగా ఇచ్చారు.
Yeah, temple design
temple design కూడా ఇచ్చారండి. చాలా బాగుంటుంది. లెహెంగాస్కి అన్నింటికి చాలా బాగుంటుంది అనమాట. Just two fifty rupees metre పడుతుంది.
rupees per meter. Yes, and ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ఉంటుంది.
ఇది కూడా చూసుకోవచ్చు.
యా,
సో ఆన్లైన్ కూడా ఉంది కాబట్టి మీరు వేరే స్టేట్స్ నుంచి ఎవరైనా చూస్తుంటే మీరు ఆన్లైన్లో కూడా ఆర్డర్ చేసుకోవచ్చు అనమాట.
యా, ఎక్స్ట్రా ఉంటాయి.
షిప్పింగ్ ఛార్జెస్ అనేవి ఎక్స్ట్రా ఉంటాయి.
ఎస్, ఇవన్నీ కూడా మనకి సేల్ ఫ్యాబ్రిక్స్.
ఓకే. రీసెల్లర్స్ ఎవరైనా ఉంటే తీసుకొని సేల్ చేసుకోవచ్చు మీరు ఈజీగా.
అండ్ ఇవన్నీ కూడా వచ్చేసి కొంచెం
టూ ఫిఫ్టీ రూపీసే కాబట్టి మీరు ఈజీగా ఫైవ్ హండ్రెడ్ వరకు సేల్ చేసుకోవచ్చు మీటర్.
ఇది వచ్చేసి కొంచెం మనకి హెవీగా వచ్చింది మిర్రర్ వర్క్తోని.
ఓకే.
ఇలా ఈ స్టైల్లో పీకాక్స్ వచ్చాయి.
మిర్రర్ వర్క్ ఇచ్చారు.
Yeah, mirror work and peacock థీమ్లో వచ్చింది ఇలా.
ఓకే. చాలా బాగుంది ఇది కూడా.
యా,
చాలా హెవీగా ఉందండి. టూ ఫిఫ్టీ రూపీసే అనమాట ఇది కూడా.
యా, అండ్ ఇలా
సో నెక్స్ట్ డిజైన్ ఇది కూడా మనకి ఎల్లోకి పింక్ కలర్ కాంబినేషన్లో border అయితే ఇచ్చారనమాట.
yeah,
లెహెంగాస్కి చాలా బాగుంటుంది. టూ ఫిఫ్టీ రూపీస్ ఇది కూడా.
two fifty rupees meter. And ఇది వచ్చేసి పింక్ విత్ బ్లూ వచ్చింది. యాంటిక్ గోల్డ్ అనేది ఇది వచ్చేసి ఇలా ఇలా వస్తుంది.
ఓకే.
అండ్ అందులోనే ఇది వచ్చేసి మనకి నెక్స్ట్ కలర్.
ఓకే.
ఇలా కొన్ని వాటిలో కలర్స్ కూడా ఉంటాయి మన దగ్గర.
బాగున్నాయి కలర్స్ అన్నీ.
యా,
నార్మల్గా ఇవి మనం ఫైవ్ హండ్రెడ్ వరకు సేల్ చేస్తాం కదా, ఇప్పుడు ఆఫర్ కాబట్టి టూ ఫిఫ్టీలోనే పెట్టేస్తాం.
యా, ఆఫర్ కాబట్టి two fifty rupees.
Okay.
Yeah, and అందులోనే కొన్ని మనకి ఆర్గెన్జా స్టైల్లో కూడా ఉన్నాయి. ఇలా మీరు చూడొచ్చు, పింక్ విత్ బ్లూలో పైథాని.
ఓకే. ఎలిఫెంట్ డిజైన్ ఇచ్చారండి. చాలా బాగుందన్నమాట ఇది కూడా.
యా,
ఇదేంటి ఫ్యాబ్రిక్?
ఇది వచ్చేసి ఆర్గెన్జా అండి.
ఓకే.
ఆర్గెన్జా పైన మొత్తం జరీ వర్క్ వచ్చింది. బార్డర్ వచ్చేసి ఇలా ఈ స్టైల్లో లెహంగాస్కి బాగుంటుంది.
లెహెంగాస్కి బాగుంటుంది కదా ఇది కూడా.
ఈవెన్ శారీస్ కూడా తీసుకోవచ్చు.
బాగుంటుంది.
యా, ఇలా బూటీస్ వస్తుంది.
చాలా బాగుందండి కలర్ కాంబినేషన్.
అండ్ మొత్తం బార్డర్ వచ్చేసి మనకి హెవీగా ఎలిఫెంట్స్ థీమ్లో వస్తుంది.
ఓకే.
అండ్ ఇందులో వచ్చేసి కలర్ ఆప్షన్స్ two fifty.
ఇది కూడా టూ ఫిఫ్టీయేనా?
Yeah, అందులో వచ్చేసి కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయి మనకి. పింక్ ఉంది, రాయల్ బ్లూ ఉంది, స్కై బ్లూ ఉంది.
ఓకే.
ఇలా కొన్ని వాటిలో మన దగ్గర కలర్స్ కూడా ఆప్షన్స్ ఉంటాయి.
ఓకే.
యా, అండ్ అందులోనే ఆర్గెన్సెస్లో
చాలా హెవీగా ఉన్నాయండి ఇవి. జస్ట్ టూ ఫిఫ్టీ రూపీసే అనమాట. సో లెహెంగాస్ ఎవరైనా తీసుకోవాలి, లాంగ్ ఫ్రాక్స్ కూడా చాలా బాగుంటుంది.
అండ్ లాంగ్ ఫ్రాక్స్ కూడా బాగుంటుంది. ఇది వచ్చేసి నెక్స్ట్ ఆర్గెన్జాలో నేను నెక్స్ట్ డిజైన్.
ఓకే.
అండ్ చిన్నగా అక్కడక్కడ వచ్చేసి మనకి సీక్వెన్స్ అనేది వచ్చింది, సింగిల్ సింగిల్ సీక్వెన్స్ అనేది.
హుహు. హుహు.
ఇందులో కూడా చూడొచ్చు కొన్ని యా కొన్నిట్లో కలర్స్ కూడా ఉంటాయి.
కొన్నింట్లో ఉంటాయి కదా కలర్స్, కొన్నింట్లో ఉండవు. ఓకే.
ఇలా చూడొచ్చు.
చాలా ఉన్నాయండి, ఇంకా మేము వీడియోలో కొన్నే చూపిస్తున్నాము.
ఇలా ఇది వచ్చేసి బ్లాక్ విత్ రెడ్. ఇది కూడా వచ్చేసి మొత్తం చెక్స్ విత్ ఇలా ఈ బూటీస్ వచ్చాయి, stone work booties and contrast border with elephants తోని మనకి బార్డర్ అనేది హైలైట్ అయింది.
వావ్! స్టోన్ వర్క్ ఇచ్చారు. హుహు. హెవీగా ఉంది, ఇది కూడా చాలా బాగుంది. Black red colour combination just two fifty రూపీసే అండి.
Just two fifty rupees per meter అండి. అండ్ ఇది కూడా మీరు చూడొచ్చు, ఇది కూడా రెడ్ విత్ బ్లాక్ వచ్చింది.
వావ్! ఇది కూడా బాగుంది.
అది వచ్చేసి బ్లాక్ విత్ రెడ్, ఇది వచ్చేసి బ్లాక్ విత్ రెడ్.
హుహు. హుహు.
ఇది వచ్చేసి పైన బ్లాక్ కలర్ బూటీస్ వచ్చాయి, కింద వచ్చేసి పెద్దగా ఇయ్యా మొత్తం పికాక్స్తోని ఇలా చెక్స్తోని.
ఓకే. రెడ్ కలర్‌లో ఇచ్చారు. చాలా బాగుంది కలర్ కాంబినేషన్.
ఎస్, అండ్ అందులోనే ఇది వచ్చేసి మనకి ఇలా బటర్ఫ్లైస్ థీమ్లో వచ్చింది.
ఓకే. హుహు.
పైన వచ్చేసి మొత్తం ఇలా సీక్వెన్స్ చిన్నగా సీక్వెన్స్ బార్డర్ వస్తుంది.
ఓకే.
అండ్ ఈ స్టైల్లో వచ్చేసి బటర్ఫ్లైస్ వస్తాయి.
హుహు.
ఈ స్టైల్లో మోతీ వర్క్ అనేది వస్తుంది.
ఓకే.
యా, ఈ స్టైల్లో ఎలిఫెంట్స్ అని మనకి బార్డర్ హైలైట్ అవుతుంది, మీరు చూడొచ్చు.
హుహు.
అండ్ అందులోనే మనకి ఇది వచ్చేసి చెక్స్ విత్ డాట్స్ వచ్చేసి అండ్ కాంట్రాస్ట్గా పైథానీ బార్డర్ వచ్చింది మనకి.
హుహు. హుహు.
అండ్ దీనికి మ్యాచింగ్గా దుపట్టాస్ అండ్ బ్లౌజెస్ కూడా మన దగ్గర అవైలబుల్గా ఉంటాయి.
ఉంటాయా? ఓకే. హుహు. టూ ఫిఫ్టీనా ఇది కూడా?
ఎస్, టూ ఫిఫ్టీ ఉంటాయి, కొన్ని వాటిలో చేంజెస్ ఉంటాయి ప్రైజెస్ వచ్చేసి.
ఓకే.
లేదా మీరు లెహంగా బ్లౌజ్ సేమ్ అయినా తీసుకోవచ్చు.
హుహు.
యా, ఇది వచ్చేసి మనకి నెక్స్ట్ కలర్ ఇలా
ఓకే. బార్డర్ బిగ్ బార్డర్ ఇచ్చారండి.
బిగ్ బార్డర్ వస్తుంది.
పైతానీ డిజైన్ ఉంటుందన్నమాట.
ఎస్, దీనికి మీరు pink colour, blue colour or green colour కూడా దుపట్టా పేరప్ చేసుకోవచ్చు.
చాలా బాగుంది. హుహు. ఓకే.
అండ్ ఇది వచ్చేసి మనకి హాఫ్ వైట్లో ఉంది ఇలా.
హుహు. చాలా బాగుంది ఇది కూడా. హాఫ్ వైట్‌కి మల్టీ కలర్‌లో బార్డర్ అయితే ఇచ్చారు.
అండ్ యా
దుపట్టాస్ కావాలనుకున్న దుపట్టాస్ కూడా మ్యాచ్ చేసుకోవచ్చు మీరు.
దుపట్టాస్ కూడా చేసుకోవచ్చు. అండ్ అందులోనే ఇది వచ్చేసి కొంచెం మనకి కలంకారీ థీమ్లో వచ్చింది.
హుహు. చాలా బాగుంది ఇది కూడా.
యా, మొత్తం all over multi colour.
ఆల్ ఓవర్ కలంకారీ ఉంటుంది. border వచ్చేసరికి Zari border.
Yeah, multi colour వచ్చింది అండ్ సెల్ఫ్ బార్డర్ వచ్చింది.
హుహు. ఓకే.
అండ్ కొంచెం ఇలా కాంట్రాస్ట్ బార్డర్ కావాలి అనుకుంటే ఇలా కూడా ఉంది.
హుహు.
ఇలా ఇది చూడొచ్చు. ఇది వచ్చేసి లైక్ ఫిషెస్ ఆ థీమ్లో వచ్చింది, floral with fishes and contrast border వచ్చింది.
వావ్! చాలా బాగుంది.
అండ్ అందులో మనకు వచ్చేసి కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి. గ్రీన్ విత్ పింక్ ఇది చూడొచ్చు.
హుహు.
ఇలా
ఇవి కూడా ఇప్పుడు చాలా ట్రెండ్‌లో ఉన్నాయండి కలంకారీ లెహెంగాస్.
చాలా ట్రెండ్లో ఉన్నాయి. ఎస్,
సో ఆఫర్‌లో పెట్టారు కాబట్టి తొందరగా వచ్చి తీసుకోవచ్చు మీరు. లేదు fabric sale చేసుకుంటాం అనుకున్న వాళ్ళు ఎవరైనా రీసెల్లర్స్ ఉంటే సో తక్కువ ప్రైస్‌కి వస్తున్నాయి కాబట్టి మీరు డబుల్ మార్జిన్ పెట్టుకొని సేల్ చేసుకోవచ్చు fabric కూడా.
అండ్ ఇది వచ్చేసి ఇలా, ఇది వచ్చేసి నెక్స్ట్
ఇది fabric ఏముంటుంది?
Silk, yes, silk fabric
Silk fabric. Okay. హుహు.
సిల్క్లో ఉంది. అండ్ కొన్ని వచ్చి వచ్చేసి మనకి ఇలా జూట్లో ఉంది.
హుహు.
జూట్లో వచ్చేసి ఈ స్టైల్లో మనకి బార్డర్ వచ్చిందండి.
ఓకే.
ఇలా లైక్ ప్యారెట్స్ are peacocks అనొచ్చు.
హుహు.
ఈ స్టైల్లో యా పికాక్స్ థీమ్లో బార్డర్ వచ్చింది.
హుహు. ఓకే.
ఇది మొత్తం వచ్చేసి ఇలా పటోలా ప్రింట్ వచ్చింది.
హుహు. పటోలా డిజైన్ ఇచ్చారు.
ఇలా యా పటోలా డిజైన్ ఇచ్చారు.
ఆ!
ఇలా ఈ స్టైల్లో చాలా డిజైన్స్ అయితే ఉన్నాయి.
ఇలా చాలా డిజైన్స్ అయితే ఉన్నాయండి. వావ్! ఇది కూడా కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బావుందో.
యా
సో, లెహెంగా స్టిచ్ చేపించుకున్నాక చాలా మంచి లుక్ వస్తుంది.
చాలా గ్రాండ్గా ఉంటుంది.
గ్రాండ్‌గా కనిపిస్తదనమాట. సో, దాంట్లోనే వేరే కలర్స్ ఇది కూడా చూడండి చాలా బావుంది ఇది కూడా.
ఇలా సమ్ యూనిక్ శారీస్కి కూడా బాగుంటుంది.
శారీస్‌కి కూడా చాలా బావుంటుంది.
Saris, frocks, lehengas, yeah mom and daughter combos.
frocks ఆహా! Mom and daughters combos లాగా stitch చేపించుకోవచ్చు.
Yes.
Okay.
And అందులోనే మనకి ఇవన్నీ కూడా వచ్చేసి మనకి ఆఫర్స్లో ఉన్నాయి.
హుహు.
మీరు ఇది చూడొచ్చు. ఇది వచ్చేసి మనకి యా బ్లౌజెస్ లేదా లెహెంగాస్ కూడా తీసుకోవచ్చు.
ఇవి బ్లౌజెస్‌కా? ఏదన్నా స్టిచ్ చేపించుకోవచ్చు.
యా ఇది వచ్చేసి మనకి రా సిల్క్ పైన మొత్తం థ్రెడ్ వర్క్ వచ్చింది.
హుహు.
అండ్ మల్టీ కలర్ బూటాస్ కూడా వచ్చాయి. Flower buttas, Pink, blue ఆ స్టైల్లో.
okay.
అండ్ కొంచెం ఇలా జరీ వర్క్ వచ్చింది మనకి సెల్ఫ్ కలర్లోనే. ఇలా టూ ఫిఫ్టీ ఇది కూడా వచ్చేసి.
హుహు. టూ ఫిఫ్టీ ఇది కూడా.
అండ్ ఇది వచ్చేసి ఇలా రా సిల్క్ పైన థ్రెడ్ వర్క్ వచ్చింది, multi colour thread work.
వావ్! చాలా బావుంది. Kurtis ఎవరైనా కుట్టించుకోవాలనుకున్నా అలా కూడా స్టిచ్ చేపించుకోవచ్చు.
Kurtis కూడా స్టిచ్ చేయించుకోవచ్చు దుపట్టే
చాలా బావుంది. హుహు.
ఆఫర్స్కి. అండ్ ఇది వచ్చేసి మనకి పింక్ కలర్లో వచ్చింది.
వావ్! హుహు.
అండ్ ఇలా light blue, two fifty rupees meter.
Just two fifty rupees meter పడుతుందండి. Video call option కూడా ఉంటుంది కాబట్టి వీడియో కాల్‌లో కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు.
Yeah
డైరెక్ట్‌గా విజిట్ చేస్తే బెటర్ అనమాట.
visit కూడా చేసుకోవచ్చు. అండ్ అందులోనే ఇది వచ్చేసి ఇలా పికాక్స్ అండ్ ఎలిఫెంట్ థీమ్లో థ్రెడ్ వర్క్ వచ్చింది.
ఓకే. హుహు.
యా అండ్ యా ఈ స్టైల్లో thread work with zari work అలా వచ్చింది.
ప్లెయిన్ శారీస్‌కి ఇవి బ్లౌజెస్ లాగా కూడా యూజ్ చేసుకోవచ్చు. ఓకే. ఇవన్నీ ఆఫర్‌లో పెట్టినవేనా?
ఇవన్నీ వచ్చేసి ఆఫర్స్లో ఉన్నాయండి.
ఓకే. చాలా ఉందండి స్టాక్ అయితే.
యా చాలా.
జూన్ ఫిఫ్టీన్త్ వరకు ఈ ఆఫర్ అయితే ఉంటుంది.
యా అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసి ఇలా గ్రీన్ కలర్లో వచ్చింది.
వావ్! ఇది కూడా చాలా బాగుంది.
సీక్వెన్స్ విత్ జరీ వర్క్ వచ్చిందండి.
ఓకే. హుహు.
యా అందులోనే ఇది వచ్చేసి ఇలా కొన్ని వాటిలో ఇందులో కూడా కలర్స్ అనేది ఉంటాయండి.
హుహు. కొన్నింట్లో ఉంటాయి. కొన్నింట్లో ఉండవు.
యా కొన్నిట్లో ఉండవు. యా
ఓకే.
అండ్ అందులోనే ఇది వచ్చేసి మనకి నెక్స్ట్ డిజైన్.
హుహు.
ఇది వచ్చేసి మొత్తం మనకి ఎలిఫెంట్స్ వచ్చింది అండ్ ఫ్లవర్స్ వచ్చాయి.
ఓకే. స్టోన్ వర్క్ కూడా ఇచ్చారు.
స్టోన్ వర్క్ కూడా ఇచ్చారు. ఎస్
చాలా గ్రాండ్‌గా ఉందండి. చాలా బాగున్నాయి.
మీరు దీనికి కుర్తీస్ లాగా కూడా మీరు స్టిచ్ చేయించుకోవచ్చు.
స్టిచ్ చేపించుకోవచ్చు. చిన్న పిల్లలకి ఫ్రాక్స్ కానివ్వండి, ఏవన్నా బావుంటాయి.
యా స్టిచ్ కూడా చేయించు. ఇది వచ్చేసి నెక్స్ట్ ఇలా మెరూన్ కలర్లో వచ్చింది.
హుహు.
And light blue with dark blue కలర్లో thread work and zari work and sequence work కూడా ఉంది మనకి.
ఓకే.
యా
Two fifty rupees metre.
Two fifty rupees per meter. And అందులోనే ఇది వచ్చేసి కొంచెం రామా బ్లూ కలర్లో వచ్చింది. సింగ్ చెక్స్ వచ్చి peacocks and floral design, sorry flower design వచ్చింది విత్ రెడ్ వర్క్తోని.
ఓకే,
యా, ఇలా. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసి మిర్రర్ వర్క్తో వచ్చింది, లైక్ చనియా చోలీ టైప్లో ఉంది ఇది వచ్చేసి.
చాలా బాగుంది ఇది కూడా. గ్రీన్ కొంచెం ఆరెంజ్ కలర్లో ఇచ్చారండి, చాలా బాగుంది.
Yeah yeah
Two fifty rupees metre.
two fifty rupees meter అండి. అండ్ ఇది వచ్చేసి సేమ్ ప్రైస్.
అన్నీ సేమ్ ప్రైస్ అనమాట. ఏది తీసుకున్నా టూ ఫిఫ్టీ రూపీసే పడుతుంది.
యా, అండ్ ఇది వచ్చేసి మనకి నెక్స్ట్ అందులోనే ఇది కూడా వచ్చేసి మనకి బ్లూ పైన మొత్తం థ్రెడ్ వర్క్ వచ్చింది ఫ్లవర్ థీమ్లో.
ఓకే.
అండ్ ఇది వచ్చేసి మీరు చూడొచ్చు, బ్లాక్ పైన మొత్తం గోల్డ్ కలర్ థ్రెడ్ వర్క్ వచ్చింది అండ్ స్టోన్ వర్క్ వచ్చింది.
ఓకే, చాలా బాగుంది.
యా, మీరు ప్లెయిన్ శారీస్కి కూడా పెరప్ చేసుకోవచ్చు, కుర్తీస్కి అలా.
ఓకే.
యా, అండ్ అందులోనే ఇది కూడా చూడొచ్చు, ఇలా రెడ్ కలర్తోని పికాక్స్ అండ్ ఎలిఫెంట్స్ వచ్చాయి. ఇలా చూడొచ్చు, పికాక్స్ ఎలిఫెంట్స్ వచ్చాయి.
ఓకే,
యా, అండ్ అందులోనే ఇది వచ్చేసి కొంచెం రా సిల్క్ అండి.
రా సిల్కా ఇది fabric?
ఇది వచ్చేసి ఇది వచ్చేసి మనకి కొంచెం క్రీమీ షేడ్లో వచ్చింది.
Okay, two fifty rupees.
Yeah, two fifty rupees. And ఇది కూడా వచ్చేసి ఇలా ఎలిఫెంట్స్ థీమ్లో వచ్చింది. ఇది వచ్చేసి చిన్నగా రౌండ్స్ వచ్చి సర్కిల్స్ వచ్చి దానిలోపు ఇలా పికాక్స్ వచ్చాయి. అండ్ మన దగ్గర అవే కాకుండా ఇవన్నీ దుపట్టాస్ వచ్చేసి కూడా మన దగ్గర ఆఫర్స్లో ఉన్నాయి.
ఓకే, దుపట్టాస్ కూడా ఆఫర్లో పెట్టారు.
యా, దుపట్టాస్ యా థౌజండ్కి త్రీ దుపట్టాస్ వచ్చేసి.
థౌజండ్కి త్రీ.
ఎస్, జూన్ ఫిఫ్టీన్త్ వరకు ఆఫర్ ఉంటుంది.
జూన్ ఫిఫ్టీన్త్ వరకు ఈ ఆఫర్ అయితే ఉంటుంది.
థౌజండ్కి త్రీ దుపట్టాస్. ఇలా
నార్మల్గా అయితే ఏ ప్రైస్కి ఇస్తాం మనం ఇది?
ఇది వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ సిక్స్ హండ్రెడ్ ఉంటుంది.
ఓకే, ఇప్పుడు ఆఫర్లో థౌజండ్కి త్రీ ఇస్తున్నారు.
థౌజండ్కి త్రీ అండి. యా, ఇలా హెవీగా బార్డర్ ఉంది. అండ్ ఇది కూడా మీరు చూడొచ్చు, ఇలా
వావ్, దుపట్టాస్లో కూడా చాలా ఉంటాయి కదా.
చాలా వెరైటీస్ ఉంటాయి. ఎస్, అండ్ ఇది వచ్చేసి మనకి half white checks with Moti work వచ్చింది,
ఓకే.
పర్ల్ వర్క్ అంటారు. యా, అండ్ ఈ స్టైల్లో బాందిని కూడా వచ్చింది దుపట్టాస్ వచ్చేసి థౌజండ్కి త్రీ అని.
ఓకే.
యా, ఇది వచ్చేసి నెట్టెడ్ వచ్చింది. అండ్ అలాగే నెట్టెడ్లోనే మనకి ఇది వచ్చేసి కొంచెం మల్టీ కలర్లో వచ్చింది.
ఏదన్నా మనకి సేమ్ ఏదన్నా తీసుకోవచ్చా థౌజండ్లో?
యా, ఏదైనా థౌజండ్కి త్రీ.
ఓకే.
అండ్ అలాగే ఇది వచ్చేసి ఆర్గెన్జా వచ్చింది ఫ్లోరల్లో.
ఓకే.
అండ్ ఈ స్టైల్లో మనకి బార్డర్ వచ్చింది. యా,
ఇది కూడా సేమ్ ప్రైస్.
సేమ్ ప్రైస్ థౌజండ్కి త్రీ.
ఓకే.
యా, అండ్ ఇది కూడా వచ్చేసి మనకి బనారసి దుపట్టా వచ్చింది. లైక్ మీరు చూడొచ్చు ఇలా.
ఓకే, త్రీ మినిమం తీసుకోవాలి కదా?
యా, త్రీ తీసుకోవాలి. సింగిల్ తీసుకోవాలనుకునే వాళ్ళకి ఫైవ్ హండ్రెడ్ వస్తుంది సింగిల్ అయితే.
ఓకే, సింగిల్ తీసుకుంటే ఫైవ్ హండ్రెడ్ పడుతుందండి.
యా యా
ఆఫర్లో తీసుకుంటే త్రీ వచ్చేసరికి థౌజండ్ పడుతుంది.
త్రీ థౌజండ్కి త్రీ.
ఓకే, ఇవన్నీ దుపట్టాస్.
యా, అండ్ అలాగే యా ఇవన్నీ వచ్చేసి దుపట్టాస్.
ఓకే,
ఇది వచ్చేసి కాపర్ షేడ్లో వచ్చిందండి, ఇలా బోర్డర్ అనేది. సో ఇవన్నీ వచ్చేసి మనకి ఆఫర్లో ఉన్నాయి. ఈ ఆఫర్ వచ్చేసి మనకి జూన్ ఫిఫ్టీన్త్ వరకు ఉంటుందండి.
ఆన్లైన్ కూడా అవైలబుల్ ఉంటుంది.
ఆన్లైన్ కూడా అవైలబుల్ ఉంటుంది. ఎస్.
ఓకే.